మీకు పెళ్ళయింది కానీ శోభనం కాలేదా ఇంకా? అయితే ఫస్ట్ నైట్ హీలింగ్ నేను మీకు లైవ్లో ఫస్ట్ నైట్ ఎలా అవుతుందో నేర్పిస్తాను. మీకు అసలు పెళ్ళే కాలేదా? మ్యారేజ్ హీలింగ్ నేను మీకు లైవ్లో మ్యారేజ్ ఎలా అవుతుందో హీలింగ్ చేసి మరీ అయ్యేట్లు చేస్తాను. మీకు ఉద్యోగం లేదా? మీకు జాబ్ రావడానికి జాబ్ హీలింగ్, అది కూడా మీకు లైవ్లోనే అయ్యేట్లు చేస్తాను. మీకు ఇంకా పిల్లలు పుట్టలేదా? పిల్లలు పుట్టడానికి కిడ్స్ హీలింగ్, అది కూడా నేను మీకు లైవ్లో అయ్యేట్టు చేస్తాను. అన్నీ లైవ్లోనే అవుతాయి. రండి, సాయంత్రం 8 గంటలకి నా ఛానల్లో లైవ్ పెడుతున్నాను. ఆ లైవ్లోకి వచ్చి కూర్చోండి. మీకు ఏ సమస్య ఉన్నా కూడా అన్నిటికీ హీలింగ్ చేసేస్తాను నేను. Healing start. కూర్చోండి, అలా కూర్చోండి. మీ చుట్టూ ఒక ఆరా ఏర్పడుతుంది. మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఫోర్స్ అంతా తీసి కుప్ప తొక్కలో పడేశాను. మీ చుట్టూ ఒక పాజిటివ్ ఆరా ఏర్పడుతుంది. అలా ఉండండి. జాబ్ కావాలి, జాబ్ కావాలి, ఓ యూనివర్స్ నాకు జాబ్ ప్రసాదించు, ఓ అప్పడం కర్రా నాకు జాబ్ ప్రసాదించు అని మీరు యూనివర్స్ని బాగా అడగండి. మీకు ఇప్పుడే నిన్ను హీల్ చేస్తాను. మీకు శోభనం కాలేదా? నా పెళ్ళాం పుట్టింటి నుండి లగేజ్ సర్దుకొని పరిగెత్తుకుంటూ నా కోసం వచ్చేయాలి, వచ్చేయాలి, వచ్చేయాలి అని ఈ అప్పడాల కర్రని గుర్తు తెచ్చుకొని అలా అడుగుతూ ఉండండి. మీరు ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు, కంప్లీట్గా ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు. అయిపోయింది మీ ఫస్ట్ నైట్ అయిపోయింది. మీరు ఇప్పుడు పెళ్ళాంతో హ్యాపీగా ఉన్నారు. ఇవన్నీ కోర్సులు మీకు నేను ఫ్రీగా నేర్పిస్తాను. సాయంత్రం 8 గంటలకి లైవ్లోకి వచ్చేయండి. అన్నీ ఫ్రీగా నేర్పిస్తే మీరు నాకు లైన్లోకి వచ్చిన తర్వాత అప్పుడు ఉంటుంది వసూలు రాజా. మీరు నా బుట్టలో పడేంత వరకు అంతా free, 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 free healing. గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఇప్పుడు నేను చేసిన యాక్షన్ అంతా సరదాగా చేశాను అంటున్నారు. నిజమండి బాబు, నేను ఒక ఛానల్లో చూసాను. అంత గొప్పగా యాక్షన్ చేయడం నాకు వచ్చి చావలేదు, కానీ ఏదో నా వల్ల అయినంత వరకు చేయగలిగాను. నేను కొన్ని కొత్త ఛానల్స్ చూస్తున్నానండి ఈ మధ్య. మన ఫాలోవర్సే కొందరు నాకు పరిచయం చేశారు. Job healing, marriage healing, bank లోన్లు ఉంటే అవి తీర్చే హీలింగ్, అప్పులు ఉంటే అవి తీర్చే హీలింగ్, ఈ హీలింగ్లన్నీ ఫ్రీ.
మీరు లైవ్లోకి వచ్చేసి మీకు ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అందరు లైవ్లో కూర్చోండి, నేను లైవ్లోకి వస్తాను. ఇదిగోండి అప్పడాల కర్ర చూసారు, ఇట్లాంటిది ఏదో ఒకటి పట్టుకొని ఇలా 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 లైవ్లో గుండ్రంగా తిప్పుతూ హీలింగ్ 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 అని ఏవో కబుర్లు చెప్తా, మీకు అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఆ తర్వాత కమ్యూనిటీ సెక్షన్లో ఇచ్చుకోవాలి, ఈ కోర్సులు పెడుతున్నాము, ఆ కోర్సులు పెడుతున్నాము, జాయిన్ అవ్వండి. ఇది హిందువుల్ని అట్రాక్ట్ చేసే కొత్త రకం ప్రక్రియ. ఈ ప్రక్రియని డైరెక్ట్గా అయితే జనాలు నమ్మరు కదా, ఎందుకంటే ఒకవైపున ఇలాంటి సంస్థలు పుట్టగొడుగులా పుట్టుకొస్తుంటే ఇంకో వైపున ఈ మన హిందూ సంస్థలు, కొందరు హిందూ ఛానల్స్ వాళ్ళు పోరాడేవాళ్ళు, ఈ భరతవర్ష కానివ్వండి, లలిత్ కుమార్ అన్నయ్య కానివ్వండి, లేదంటే కరుణాకరణ కానివ్వండి, వీళ్ళందరూ ఏం చేస్తారు, వీళ్ళని రచ్చరచ్చ చేసి వీళ్ళ విషయాలు బయట పెట్టేస్తారు. ఇప్పుడు ఈ టెన్షన్స్ పెరిగిపోయినాయి. ఇంతకుముందు హ్యాపీగా ఎవడ వ్యాపారం వాడు చేసుకునేవాడు, ఇప్పుడు ఈ పోరాటాలు చేసే ఛానల్స్ వచ్చిన తర్వాత వ్యాపారం డైరెక్ట్గా చేసుకోలేకపోతున్నారు. దానికి కంప్లీట్గా హిందుత్వం అని ఒక టచ్ ఇచ్చేయాలి. ఆ టచ్ ఇచ్చేస్తే ఏమవుతుందంటే ప్రాబ్లం ఉండదు. అంటే ఏంటంటే లోపల పోసేది పాయిజన్, అది బలం ముందు టానిక్ సీసాలు పోసేస్తే అయిపోతుంది. చూసే వాళ్ళకి అది టానిక్ సీసాలాగే కనపడుతుంది. ఏమంటారు, ఇది ప్రస్తుతానికి కొత్త ట్రెండ్ నడుస్తుంది. ఈ హీలింగ్లు, మీకు హీలింగులు చేస్తామని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి పిచ్చి మొహాలు వేసుకొని ఈ యూట్యూబ్లో ఉన్న పిచ్చోళ్ళందరూ ఏం చేస్తారో తెలుసా, ఈ హీలింగ్ సంస్థలు ఇవన్నీ చెబుతూనే ఓ పక్కన శ్రీమాత్రే నమః అని మొదలు పెడతారు. కమ్యూనిటీలో లేదు ఈరోజు మహా ఏదో హోమం చేస్తున్నాము, శ్రీచక్రార్చన చేస్తున్నాము, రేపు గణపతి హోమం చేస్తున్నాము, ఎల్లుండి ఇంకొక హోమం చేస్తున్నాము పలానా చోట రండి అని ఈ విధంగా కమ్యూనిటీ పోస్టులు పెడతారు. ఇవి అవి కలగాపలకంగా చూసిన సగటు హిందూ ఏమనుకుంటాడంటే, ఓకే ఇదేదో మొత్తానికి మన హిందువులకు సంబంధించింది, ఎందుకంటే దీంట్లో పూజల వీడియోలు అవి కూడా పెడుతున్నారు కదా, ఇది హిందుత్వానికి సంబంధించింది నమ్మొచ్చు దీన్ని అని ఈ పిచ్చి వెర్రి మొహాలు నమ్మేస్తారనమాట. ఆ విధంగా మనము ఈ వాయించే ఛానల్స్కి దొరకకుండానే ఉండొచ్చు, లోపాయికారిగా మన పనులు మనం కూడా చేసుకుంటూ పోవచ్చు. ఇవి తెలివితేటలు. ఇన్ని తెలివితేటలు బోడి మొహాలు వేసుకుని మీకే ఉంటే ఈ సత్యభామకి ఎన్ని ఉండాలి. తెరగమోత వేయటం మొదలు పెట్టాను అనుకోండి, తట్టుకోలేరు మీరు. నా కళ్ళకు కనపడినంత వరకే మీరు బాగుంటారు. నాకు మీ వీడియోలు దొరికాయి అనుకోండి, ఆ తర్వాత మామూలుగా ఉండదు. నేను వీడియో చేయటం మొదలుపెట్టిన తర్వాత ఇంకో 10 ఛానల్స్ వాళ్ళు కంటిన్యూగా చేస్తూనే ఉంటారు. చివరికి ఏమైంది తెలిసినా అప్పడం అయిపోద్ది, అప్పడం. కాబట్టి హిందువుల్ని మోసం చేయడం మానేయండి. మీరు ఆడాళ్ళైనా కూడా సాటి మహిళలే అని నేను కనికరించే రకం కాదు. ధర్మం కోసం పోరాటం చేసే వాళ్ళైతే మహిళలైనా పురుషులైనా ఎవరైనా ఖచ్చితంగా ప్రాణాలు అయినా సపోర్ట్ నుంచి ఉంటాం. మేము అమాయక హిందువులను అడ్డం పెట్టుకొని పిచ్చి సంస్థలు పరిచయం చేసి పిచ్చి పిచ్చి ప్రాసెస్లు పరిచయం చేసి వ్యాపారాలు చేస్తాము అంటే మహిళలైనా సరే మేమైతే వదిలిపెట్టము. సరే, ఇంతకీ హీలింగ్లు ఇవన్నీ హిందువులకు అవసరమా చెప్పండి? ఒక సంకల్పం, వీళ్ళు అప్పడాల కర్ర లాంటిది ఇదిగో చూడండి, ఇలా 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 తిప్పుతూ మిమ్మల్ని ట్రాన్స్లోకి వెళ్ళిపోండి అని మీకు చెప్తుంది ఏమిటి? ఒక గట్టిగా సంకల్పం చేసుకోవాలి. ఏ మీరు సంకల్పం చేసుకోలేరు గట్టిగా? అబ్దుల్ కలాం గారు చాలా నిరుపేద కుటుంబంలో పుట్టారు. పొద్దున్నే పాల ప్యాకెట్లు, న్యూస్ పేపర్లు వేయడము, అసలు వారు చేయని పని లేదు. చిన్నా చితకా పనులు 5-10 రూపాయల కోసం కూడా చేయాల్సిన పరిస్థితి. రాత్రిపూట ఈ లాంతరు బుడ్డి దీపం పెట్టుకొని దాని కింద కూర్చొని కష్టపడి చదువుకొని పరీక్షలకు ప్రిపేర్ అయ్యేవారు. ఉదయం లేస్తే పనులు చేసుకోవాలి, న్యూస్ పేపర్లు వేయాలి, పాల ప్యాకెట్లు వేయాలి, పాత పుస్తకాలు అమ్ముకురావాలి, ఎన్నో పనులు ఉండేవి. అవన్నీ చేస్తేనే వాళ్ళకి ఇల్లు గడిచేది. అన్ని పనుల్లో అన్ని రకాల కష్టాల్లో పసివాడై ఉండి కూడా మరలా దృష్టి చదువు మీద, గుడ్డి దీపం పెట్టుకొని దాని కింద చదువుకునేవాడు. కరెంట్ లేదు. భారతదేశానికి రాష్ట్రపతి అయ్యాడు. అత్యంత నిరాడంబరుడు, కర్మయోగి, నాకు ప్రేరణ భగవద్గీత అని గర్వంగా చెప్పుకున్న ఒక మహమ్మదీయుడు. కలల కనండి, దాన్ని సాకారం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అని కూడా చెప్పాడే కానీ కేవలము పడుకొని బద్ధకంగా పగటి కలల కనమని చెప్పరు. భగవద్గీత వ్యక్తిత్వ వికాస గ్రంథము, దానిలో అన్నీ ఉంటాయి. సంకల్పం గురించి శ్లోకాలు లేవా? ఏదైనా ఒకటి చక్కగా సంకల్పం చేసుకోవాలి, ఒక ప్రణాళికాబద్ధమైన జీవనం ఉండాలి. యుక్తాహార విహారస్య, ఏదైనా ఒక పని ఒక లిమిట్ ప్రకారం చేయాలి కానీ ఎడాపడా విచ్చలవిడితనం పనికిరాదు. దేన్ని అతిగా పులుముకోకూడదు. అలాగే కౌశలంతో, టాలెంట్ తోటి చక్కగా పనులు చక్కబెట్టుకోవాలి. ఫలితం మీద ఆశించకుండా, ఫలితాలు ఆశించకుండా నిష్కాభావంతో చక్కగా భగవత్ పూజలా భావించి కర్మ చేయాలి. అలాంటి కర్మకు ఫలితాలు ఇచ్చేవాడిని నేను, దాని మీద మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. ఇవన్నీ ఇలాంటివి ఎన్నో విషయాలు భగవద్గీతలో ఉన్నాయా లేవా? ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి వాల్మీకి రామాయణంలో ఉన్నాయా లేవా? భారతంలో ఇలాంటి విషయాలన్నీ ఉన్నాయా లేవా? చదవడానికి మన వాళ్ళకి బద్ధకమయ్యి ఎవరో పిచ్చి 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 వాళ్ళందరూ యూట్యూబ్లోకి వచ్చేసి ఎవడో యూనివర్స్ పొద్దున్న యూనివర్స్ అని ప్రార్థిస్తానట, ఆ తర్వాత బిర్యానీ ఆకు శుభ్రంగా కాల్చి బూడిద చేసినట్టు ఉఫ్ అని ఊదేస్తే కోట్ల కోట్ల రూపాయల అప్పులు కూడా తీరిపోతాయంట. ఇంకొక పిచ్చామ వచ్చేసి ఏదో ఇలాగా పూరి కర్ర తిప్పుతూ ఏదో హీలింగు రెమెడీ, నీకు ఫస్ట్ నైట్ అవడానికి హీలింగు, పెళ్ళి అవడానికి ఆ హీలింగ్, కడుపు రావడానికి హీలింగ్లని హీలింగులు చేస్తాను పిచ్చి మాటలు చెప్తుంది యూట్యూబ్లోకి వచ్చి. జనాలు వేల వెర్రగా పడిపోయి జాబ్ రావాలంటే ఏ హీలింగ్ చేయాలి అమ్మగారు, పెళ్ళవాలంటే ఏ హీలింగ్ చేయాలమ్మ, నీ తలకాయ హీలింగ్ చేయాలి. దద్దమ్మల్లారా, ఎవరు ఏ దుకాణం తెరిస్తే ఆ దుకాణాన్ని పరిగెత్తే ముందు నేను ఎవరిని అనే ఒక ఆలోచన అక్కర్లేదా మీకు? ఎన్ని రకాల ఛానల్స్ పెట్టి లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా ఒక ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ ఆ ఛానల్స్ ఫాలో అవ్వడం మీకేమొచ్చింది? అరే ఎవరు ఏ చెత్త తీసుకొచ్చినా కూడా ముందు ఫాలో అయిపోవాల్సిందే హిందువులు. ఒకసారి అనిపిస్తుంది ఆ కిరస్తానీ వాళ్ళు ఆ ముస్లింలు కూడా మారి బాగుపడతారేమో కానీ హిందువులు బాగుపడేట్టు కనపడటం లేదే. ఎవరు ఏది చూస్తే దానికి ఆకర్షణలు అవుతారు. వీళ్ళు దుంపదేగా, వీళ్ళ రక్తంలో అలా ఏ DNA ఉందో నాకు అర్థం కావట్లేదు. ఎంత కష్టపడి నువ్వు ఒక ముస్లింను మార్చలేవు, ఎంత కష్టపడి ఇలాంటి రెమెడీలు వెంట ఒక క్రిస్టియన్ పోడు. ఈ ఎవడు ఏ దుకాణం తెరిస్తే ముందు హిందూ అని వాడు పరిగెట్టడానికి తోకు. అదేమి కర్మో, సిగ్గుపడుతున్నామండి బాబు, సిగ్గుపడుతున్నాం. ఇదేమి కర్మ, ఇదేమి లక్షణము, ఇది ఎక్కడి నుండి వచ్చిన బుద్ధి నాకైతే అర్థం కావడాలి. ఒక ఐన్స్టీన్, ఒక న్యూటన్ ఎలా తయారయ్యారు? వాళ్ళకు కూడా ఇదే బ్రెయిన్ ఉందండి. అందరికీ బ్రెయిన్ ఎలా ఉంటుందో, ఏ విధమైన పరిమాణములతోటి, ఎలాంటి నాడులతోటి, నరాలతోటి ఎలా బ్రెయిన్ ఏర్పడి ఉంటుందో ప్రతి ఒక్కరికి భూమి మీద మనుషులందరికీ అలాగే బ్రెయిన్ ఏర్పడి ఉంటుంది.
ఆ బ్రెయిన్ తోటే కొందరు ఐన్స్టీన్లు, న్యూటన్లు అయితే ఇంకొందరికి ఇంట్లో జమా ఖర్చులు రాసుకోవాలంటే కూడా వల్ల కాదు, ఆలోచించలేరు. కారణం ఏంటంటే బ్రెయిన్ని వాళ్ళు 100కి 100% వాడగలిగితే వీళ్ళు దాంట్లో 1% కూడా వాడుకోలేకపోతున్నారు. మనము ఆ కెపాసిటీ పెంచుకునే ప్రయత్నం చెయ్యాలి. అది సాధన ద్వారా సాధ్యమవుతుంది. కానీ ఎవరో లైవ్లో కూర్చొని ఏదో అట్లకాడ అప్పడాల కర్ర తిప్పుతూ హీలింగ్ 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 అంటే అవ్వదు. తెలకమాసం దద్దమ్మలు తయారైపోయారు హిందూ సమాజంలో. ఏ వివేకానంద వచ్చి మార్చుతాడండి మిమ్మల్ని? మంచి క్రమశిక్షణ, ఉత్తమమైన అలవాట్లు, శారీరకంగాను మానసికంగాను దృఢంగా ఉండడము, మంచి సంస్కారాలు, మంచి పద్ధతి, వివేకము, ఒక విచారణ, ఒక ఆలోచన ఏమీ లేకుండా ఎవరి చేతుల్లో పడితే వాళ్ళ చేతుల్లో పోయి జీవితాన్ని పెట్టేయడం, ఎవడ పడితే వాడు ఆన్లైన్లో నెంబర్లు ఇచ్చేస్తే యూట్యూబ్లో వాళ్ళ నెంబర్లకు పర్సనల్ కాల్ చేసి మాట్లాడడం, వాళ్ళు భయపెట్టేసి ఆ కోర్సు చేరి ఈ కోర్సు చేరి డబ్బులు దొబ్బేయడం. ఎప్పుడు మారుతారు మీరు? బాగుపడండి. మీరు బాగుపడాలనే నేను తెగించి ఈ వీడియో చేస్తున్నానండి. మీరు అర్థం చేసుకోవాలి. ఎవరినో విమర్శించింది సత్యభామ ఎగతాళి చేసింది కాదు అనుకునే వాళ్ళు అనుకోండి. మీరు బాగుపడి అర్థం చేసుకొని ఆనందంగా ఉంటే నాకు అంతే చాలు. ధర్మ రక్షత రక్షత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.